బోర్లా పడితే బొబ్బట్లా.
ఫైనల్లీ బొబ్బట్లు అయితే రెడీ అయిపోయి.
ఆలోచనలు ఇప్పుడు బోర్లా పడితే బొబ్బట్లు. అమ్మా ముద్దు, అమ్మ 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 దానికి ముద్దు పెడుతుంది రా. బోర్లా పడితే నీ బొబ్బట్లు.
చేప చేప. బోర్లా పడు పడు అని చెప్పి గంట గంటన్నర అవుతుంది.
తల్లికి బోర్లా పడితే బొబ్బట్లా, బోర్లా పడితే బొబ్బట్లు వేసుకుంటుంది చిన్నాడు.
Hi hello guys, welcome back to my channel. ఈరోజు మా పాప ఫస్ట్ మైల్ స్టోన్ రీచ్ అయింది. అదేనండి బోర్లా పడింది. సో బొబ్బట్లు చేద్దామని చెప్పి నేను శనగపప్పు నానబెట్టాను. నాకైతే బొబ్బట్లు చేయడం రాదు, కానీ యూట్యూబ్లో చూశాను ఎలా చేయాలి ప్రాసెస్ అని. బయట నుండి తెప్పిద్దామంటే మా లొకేషన్లో ఎవరికి కూడా బొబ్బట్లు అంటే ఏంటో కూడా తెలియట్లేదు. అలానే ఆన్లైన్లో పెడితే చాలా కాస్ట్లు కూడా ఉంటాయి. ఎందుకులే మనమే ఒక ట్రై చేద్దాము, ఒకవేళ అవుతే ఓకే, లేదు అంటే అప్పుడు చూద్దాంలే అనుకొని యూట్యూబ్ని ఫాలో అయిపోయాను. శనగపప్పు నానబెట్టి తర్వాత కుక్ చేశాను అనమాట. అంటే బాయిల్ చే చేసి చేశాను కుక్కర్లో. సో ఆ తర్వాత అది కొంచెం చల్లగా అయిన తర్వాత దాన్ని మిక్సీ పట్టి లైక్ మనం బూరెలకు ఎలా చేస్తాం అదే ప్రాసెస్. నాకు బూరెలు చేయటం వచ్చు అనమాట, అది కొంచెం హెల్ప్ అయింది ఇక్కడ. ఇంకా ఇక్కడ మా మమ్మీ ఇలాచీ పౌడర్ చేస్తున్నారు. ఒకటి రెండు మనం వేయలేం కదా మిక్సీలో అని చెప్పి. ఆ తర్వాత బెల్లాన్ని తురిమేసి ఇంకా మైదా పిండి కలిపి అయితే చేశాను. నాకు వంటలు చేయటం పోస్ట్ మ్యారేజ్ తర్వాత అలవాటైంది. అంతకు ముందు హాస్టల్స్ అని, తర్వాత జాబ్స్ అని, ఎడ్యుకేషన్, ఇలా అసలు వంటల పైన పెద్ద గ్రిప్ లేకుండే. అండ్ ఇలాంటి వంటలు నేను ఎప్పుడు చేయలేదు. ఇంకా నా వంటలకైతే మా ఫ్రెండ్స్ పెట్టే కామెంట్స్ మామూలుగా ఉండవు. నాకు వంటలే రావు అని వాళ్ళు ఫుల్గా ఫిక్స్ అయిపోయారు. కానీ ఇప్పుడైతే కొంచెం నేను బాగానే చేస్తున్నాను. అండ్ ఇంకా మా పాప దయ వల్ల కొన్ని చేయాల్సి వస్తుంది. సో ఎందుకు డబ్బులు అనవసరంగా వేస్ట్ చేయడము, ఆర్డర్స్ అవి పెడితే ఆన్లైన్లో చాలా కాస్ట్లు ఉంటున్నాయి, మనకు తెలిసిందే. ప్రతిదీ ఇప్పుడు ఆన్లైన్లో మన ఇంటి వరకు వస్తుంది. కాకపోతే ఎందుకులే అని చెప్పి నేనే ప్రిపేర్ చేయాలని డిసైడ్ అయిపోయాను. అలా స్టెప్ బై స్టెప్ యూట్యూబ్లో చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే నిజంగా బొబ్బట్లు చాలా బాగా వచ్చాయి. అంటే ఇదే అని కాదు, కొన్ని చేసినా రావు, సక్సెస్ అవ్వవు. కానీ అదే చెప్పినవి చెప్పినట్టు ఫాలో అయితే మాత్రం నిజంగా చాలా బాగా వచ్చాయి బొబ్బట్లు. మేము మా పాపకి వేసేసిన తర్వాత మేమే తినేసామన్నమాట. మా పక్కింట్లో అమ్మాయికి ఇచ్చాము అంతే, మిగతా బొబ్బట్లని ఎక్కువ ఏం చేయలేదు. లైక్ ఒక ఫిఫ్టీన్ బొబ్బట్లు వచ్చాయి కరెక్ట్గా. నేను చేసిన వాళ్ళు చెప్పిన కొలతలకి నేను చేసింది కరెక్ట్గా అనిపించింది. సో మీలో మరి ఎంతమంది ఇలా ఆన్లైన్స్లోనే ఆర్డర్ పెట్టాలని ప్రిఫర్ చేస్తారు, లేదంటే మీరు కూడా ఇళ్ళల్లో ప్రిపేర్ చేసుకుంటారా? నేనైతే ఫస్ట్ టైం చేశాను. అండ్ బొబ్బట్లు ఒత్తడం కోసం అని చెప్పి నేను అరిటాకు యూజ్ చేశాను అనమాట. అరిటాకు యూజ్ చేయడం వల్ల దానిపైన ఒత్తడం వల్ల బొబ్బట్టు అనేది అరిటాకు షేప్లో వచ్చింది. అరిటాకు ప్యాటర్న్ అనేది బొబ్బట్టు పైన పడింది అనమాట. కాలిన తర్వాత ఏం కనిపించలేదు, కానీ ముందు ఇలా ఒత్తుకున్నాం కదా, దాన్ని ఎప్పుడైతే రివర్స్ చేసి నేను ప్యాన్ పైన వేసానో బొబ్బట్టు అరిటాకులాగా అనిపించింది. ఇది ఫస్ట్ బొబ్బట్టు అనమాట. నేను అన్ని బొబ్బట్లు ఏం షూట్ చేయలేదు. మా పాప పుట్టి అప్పుడే ఫస్ట్ మైల్ స్టోన్ రీచ్ అయిందంటే డేస్ ఎంత స్పీడ్గా గడిచిపోతున్నాయి అనిపిస్తుంది. పోన్లే మా పాప దయ వల్ల అయినా సరే ఈ కొత్త వంటకాలు చేస్తున్నా.
ఫైనల్లీ బొబ్బట్లు అయితే రెడీ అయిపోయి. Full stress full stress. ఎంత బాగా వచ్చాయో బొబ్బట్లు. ఆల్రెడీ ఒకటి టేస్ట్ చేసేసాం, సూపర్గా ఉంది టేస్ట్. సో రేపు మార్నింగ్ Borlapadite bobbtlu మా పాపకి.
ఏం చేస్తున్నారు ఇద్దరు దొంగ పిల్లలు? ఇద్దరు దొంగ పిల్లలాగా ఆడుకుంటున్నారు ఇద్దరు. ఆలమ్మాల ఆలోచనలు. ఇప్పుడు Borlapadite bobbtlu. అమ్మా ముద్దు, అమ్మ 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 నాన్నకి ముద్దు పెడుతుందిరా బాబోయ్. ఇది చిన్ని పిల్లకాయ కాదమ్మా, ఇది ముసలి పిల్లకాయమ్మా. అయ్యయ్యో క్యూటీ అమ్మా. ఇదిగో Borlapadite నీ bobbtlu.
ఇది ఎవరు తినేది?
చిక్ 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 చిక్. ఎవరు మనమే తినేయాలి. ఏంటి నీ పని? వచ్చేసరికి కాలు పైకి ఎక్కుతావు. ఎక్కడికి ఎక్కడ తూరుకుంటున్నావు? నేను పూజ చేసే బెంచ్ నిన్నెంత నాశనం చేసావు చూడు. నిన్ను కొడతా నీకు. కెమెరా చూసి భయపడుతుంది.
ఉన్నాయి.
అవునా?
వారం కూడా నీట్గా డీసెంట్గా ఉండాలి.
అబ్బా, బుడ్డమ్మని పడుకోబెట్టేదానికి దాని సైజులో ఒక అరిటాకు, అలానే రౌండ్స్ వేయడానికి ఏమంటారు ఇవి బొబ్బట్లు, బొబ్బట్లు వేయడానికి
ఎన్ని రౌండ్స్, ఎన్ని ఆకులు కావాలి? ఎన్ని ఆకులు కావాలి?
రెండు ఆకులు చాలు. బుడ్డమ్మని పడుకోబెట్టేదానికి ఒక స్మాల్ ఆకు, తర్వాత ఒక ఆకులోని ఇలా కట్ చేయాలి బొబ్బట్టు సైజు
ఆ, చిన్న చిన్న ప్లేట్ పెట్టినా
రౌండ్ రౌండ్ కానీ.
మళ్ళీ అంటే పొడేనది
బుడ్డమ్మకి ఏ ఆకు చూడు.
దివ్యా పొడేనది ఆకులు అవి బాగుంది అంతే.
ఈ ఆకు ఓకేనా?
అగో పొడి
చిన్నది అయిపోద్దా?
ఇది ఇది సరిపోద్ది ఈ ఆకు.
ఇది ఎత్తుకున్నది
అదొద్దు. ఇది చూడు పసుపుగా ఉందా? ఇది
బాగుంది.
లేతగా ఉంది కదా.
ఆ.
సరే చూడు,
మనమే బాగా వచ్చాయి.
ఇది తిరిగేసిన ఉడుకున్నాను దీంట్లో వేస్తే
తిరగడమే మరి కదా బోర్లా పడితే. నీకు వీడియో చూపించాలి ఫస్ట్.
దీంట్లో
బోర్లా పడితే అంటే ఏంటో అర్థం అవ్వట్లేదు.
ఈ ఆకు సరిపోనా?
ఇక ఈ ఆకు కొయ్యి లేకపోతే ఇంకో ఇది
మళ్ళీ ఆకు బాగుంది.
దానికంటే ఇదే పెద్దది.
లోపలికి వెళ్ళి అది కొయ్యి, లేకపోతే అగో ఆకు అది బాగుంటుంది పెద్దది.
ఒకటి పెద్దది కూడా కావాలి, రౌండ్గా కోసి బొబ్బట్లు పెట్టాలి కదా.
ఇంత చాలా.
పువ్వులు చదాయించాలా?
పండి పండి ఒక ప్లేట్ పెట్టి నేను కోసిస్తా.
బ్లేడ్తో కోస్తున్నావా? చాకుతో కొయ్యి కదా,
చాకుతో కట్టి ఆగు కట్టి ఆగు.
సరిపోదేమో ఒకటి నాకు తెలిసి ఆకు. బొబ్బట్లు తెచ్చి వేసి చూడాలా సైజు ఓకే
ఏయ్ సరిపోతుంది.
సరిపోతుంది, బొబ్బట్టు సరిపోతుంది. పువ్వులు కావాలంటే బ్రెడ్జ్లైనా పెట్టుకోవచ్చులే.
ఒకసారి పెట్టి చూడు, లేకపోతే ప్లేట్ ఇలా అడ్డియాకు కూడా అమ్మొచ్చు కదా జయ, ఇలా పెట్టి మంచి రేటు.
బయట బయట ఫ్లవర్స్ ఫుల్ కాస్ట్ ఉన్నాయి గుణ, అయినా సరే ఆ రోజు ఆ అంకుల్ బాగానే ఇచ్చాడు. ట్వంటీ రూపీస్కి ఇవి, ట్వంటీ రూపీస్ ఫ్లవర్స్ ఇవి, ఫార్టీ రూపీస్ ఫ్లవర్స్ ఇవి బాగా ఇచ్చాడు. ఇంకా ఇందులో కొన్ని లేపేసింది మా అమ్మ ఈరోజు పూజకి.
ఇది కూడా ఉన్నాయి, డిజైన్గా ఉన్నాయి బాగా.
ఆ డిజైన్లు ఎవరిని పండ పెడతావు నువ్వు పండుకుంటావా? బోర్లా పడితే బొబ్బట్లు వేయడానికి మేము నిన్నటి నుంచి కష్టపడుతున్నాం. నిన్నంతా నేను బొబ్బట్లు చేయడానికి కష్టపడితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయగానే స్నానాలు చేసేసి డ్యూటీలో దిగాం. Very good, very nice. చాలా చాలా బాగా కట్ చేస్తున్నారు మీరు గుణ గారు. ఎక్కడ నేర్చుకున్నారు ఈ వర్క్?
నేను ముందు రోజు ఈవినింగే బొబ్బట్లు ప్రిపేర్ చేసేసాను. మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే ఇంకా ఇలా అరిటాకులు కట్ చేయడం, పువ్వులు, డెకరేషన్కి సంబంధించినవి అన్నీ రెడీ చేసుకున్నాము.
చేపలాగా అయిపోయిందా? చేప చేప. మొత్తానికి ఆకులన్నీ రెడీ అయిపోయినాయి. బుడ్డమ్మ కూడా రెడీ. Borlapadite bobbtlu is also ready. Rose flowers తేవాల్సింది, మర్చిపోయి చామంతి తెచ్చేసాం.
నేను తెమ్మన్నా అప్పుడే నిన్ను.
ఈ చామంతి లోపల బొబ్బట్టు పెడితే ఎలా ఉంటుంది?
అది తీసుకో రోజు.
అది పసుపు ఉంటుంది, ఇది పసుపు.
అవును, అది ఇది కాదు మిక్స్ అయిపోద్దేమో అనిపిస్తుంది.
ఇంకా అయిపోతుంది.
ఏం చేస్తా అవ్వదు చేసేది
సగమే కదా.
ఇంకా మనం పాపకి బోర్లా పడితే బొబ్బట్లు అనేది మా బోర్డు అయితే పెట్టాలి. అలా అని మా దగ్గర ఏ స్లేట్ అవేం లేవన్నమాట, పలకలు అవేం లేవు. అందుకనే మా బావగారికి ఆఫీస్లో ఇచ్చిన ఒక సర్టిఫికేట్ని ఇలా ఫ్రేమ్లో పెట్టుకున్నారనమాట. కొంచెం సేపటికని చెప్పి మా పాప కోసమని బోర్లా పడితే బొబ్బట్లు అనేది అడ్జస్ట్ చేసాం దానిలోని. నిజానికి ఇది కూడా మనము ఏదైనా ఆన్లైన్లో ప్రింటింగ్స్ అవి ఇవి చేయించుకోవడానికి డబ్బులు ఇస్తే చేసి పెడతారు. కానీ నేనే నా సొంతంగా బోర్లా పడితే బొబ్బట్లని మా పాప కోసం నేనే డిజైన్ చేశాను అనమాట. అండ్ హాల్లో ఇవంతా డెకరేషన్ ఏమంటారు చాప వేసి ఆ పాపకి బోర్లా వేద్దాం అనుకున్నాము. కాకపోతే మళ్ళీ చాప పైన తను తిరిగపడేటప్పుడు ముత్తి మూతి ముక్కు పగలగొట్టుకుంటుందేమో అని చెప్పి అలా వేయకుండా చాప పైన మేము పరుపు వేసి పరుపు పైన పంచ అవన్నీ వేసేసి సెట్ చేసామన్నమాట. ఎందుకంటే బోర్లా పడినా తనకేం తగలకుండా ఉంటుందని. నిజానికి మేము కిందనైతే అప్పుడు బోర్లా పడే ఇప్పుడు వేస్తున్నాం, కానీ ఆ బోర్లా పడే టైంకి మేము కింద వేసేవాళ్ళం కాదు, బెడ్ పైన తను బోర్లా పడేది. అందుకే బోర్లా పడడం కూడా చాలా లేట్ అయింది మా పాపకి. సిక్స్ మంత్స్కి మా పాప బోర్లా పడింది అనమాట. సో ఇంకా సరే చేద్దాం బొబ్బట్లు చేద్దాం, నేను ఎప్పుడు ఫోర్త్ మంత్ నుంచి అనుకుంటున్నాను బోర్లా పడితే బొబ్బట్లు వేయాలి బొబ్బట్లు చేయాలి అని చెప్పి. ఫైనల్గా నేను అనుకున్నది అయితే జరిగింది, బొబ్బట్లు అయితే వేసేసాను మా పాప కోసం. సో మా కానీ మా పాప బోర్లా పడిందా లేదా అనేది మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
దేవుడి దగ్గర వేసాడు కదా, దేవుడి దగ్గర వేసాడు, బాగుంది అలా.
బొబ్బట్టు రాని పడుకొని ఆయ్ చిన్నాడా, ఆయమ్మా.
ఇంకా మా పాప ఎంతసేపు అయినా అలా పడుకొని ఉంటుంది కానీ బోర్లా పడట్లేదు. మేము ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఫోర్ అయిపోయింది కానీ తను బోర్లా పడలేదు. ఇంకా వాళ్ళ డాడీ కూడా తెగ ట్రై చేశాడు.
ఇంకా కూతురు ఎట్టనా తిరిగేటట్టు లేదని డాడీ ఇక్కడ బిస్తరా వేసాడు, పడుకున్నాడు. అయ్యో రామా, ఈ బిడ్డ ఇటు తిరిగేటట్టేలే.
అది ఉట్టిగా అయితే తిరగడం చెప్తుంది. ఈ ఇంత ట్రెడిషనల్ చేసి నన్ను ఎందుకు ఎలా తిరగడమంటున్నారు?
అయ్యో రామ,
ఇది
బోర్లా పడు పడు అని చెప్పి గంట గంటన్నర అవుతుంది అప్పుడే. నా బిడ్డకి ఫుల్గా మొండితనం, పెట్టిన బొబ్బట్లన్నీ చల్లా చెదురు చేసింది కానీ బోర్ల మాత్రం పడలేదు.
ఇందులో నీళ్ళు కొంచెం
ఆఖరికి ఆకు తీసి పడేసినా సరే బోర్లా పడలేదు. టయర్డ్ అయిపోయి
నీళ్ళు
ఫాదర్ ఒక మూలకెళ్ళి పడుకున్నాడు. నా బిడ్డ మాత్రం బోర్లా పడలే.
బాగా టయర్డ్ అయిపోయి
నేను బోర్లా పడనంటే పడను, పడనంటే పడను అని పడుకుంది ఉయ్యాల్లో హ్యాపీగా. మీరేమైనా చేయండి, నేనైతే బోర్లా పడను.
మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇక మా పాపకి ఇవన్నీ డెకరేషన్ చేసేసరికి పన్నెండు అయింది. పన్నెండు గంటలకి స్టార్ట్ చేస్తే మేము మధ్యలో దాన్ని పడుకోబెట్టి లంచ్ చేసి అన్నీ చేసినా సరే బోర్లా పడలేదు. లాస్ట్కి ఇంక అన్నీ ఎత్తేస్తాంలే అని మళ్ళీ దాన్ని తెచ్చి అలా వేసాం. అప్పుడు బోర్లా పడింది. ఇంకా మా మమ్మీని ఎందుకులే డిసప్పాయింట్ చేయడం అనుకుందో ఏమో మరి. ఇలా ఉంటుంది మా పాపతోని బోర్లా పడితే బొబ్బట్లు అని బొబ్బట్లు ప్రిపేర్ చేయడం, అలానే మా పాపకి ఫోటో ఫ్రేమ్ రెడీ చేయటము, నేను మార్నింగ్ లేచి మళ్ళీ అన్నీ డెకరేషన్ చేయడం, ఇవంతా కూడా టూ డేస్ కష్టము. కానీ మా పాప చిటికలో అంత రివర్స్ చేసేసింది. సో ఇదండి మా పాపది ఫస్ట్ మైల్ స్టోన్, బోర్లా పడితే బొబ్బట్లు కష్టాలు.
సో కనిపించు.
మరి మీ పిల్లలు కూడా ఇలా ఎవరైనా చేశారా? చేసుంటే కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ మా పాప చేసిన ఈ విషయంపై మీ ఫీలింగ్ ఏంటి? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.